ఓం శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. శ్రీమద్భగవద్గీత జ్ఞానయజ్ఞము రెండవ అధ్యాయంలో 38వ శ్లోకం. సుఖ దుఃఖే సమే కృత్వా
సుఖ దుఃఖే సమే కృత్వా సుఖ దుఃఖే సమే కృత్వా
లాభాలాభౌ జయాజయౌ
లాభాలాభౌ జయాజయౌ లాభాలాభౌ జయాజయౌ
తతో యుద్ధాయ యుజ్యస్వ
తతో యుద్ధాయ యుధ్యస్వ తతో యుద్ధాయ యుధ్యస్వ
నైవం పాపమవాప్స్యసి.
నైవం పాపమవాప్స్యసి నైవం పాపమవాప్స్యసి.
సుఖదుఖాలను, లాభనష్టాలను, జయాపజయాలను సమానంగా గుర్తించి ఆ తర్వాత యుద్ధానికి సన్నద్ధుడవు కావాలి. అలా నీవు యుద్ధం చేసినట్లయితే పాపము పొందజాలవు. వివరణ: అర్జున, ఇది ధర్మయుద్ధము. దీన్ని చేయడం నీవు పాపం అనుకుంటే ఏ దృష్టితో చేస్తే పాపం రాదో విను అంటూ భగవానుడు ఇలా వివరిస్తున్నాడు. జీవితంలో సుఖదుఖాలను, లాభాలాభాలను, జయాపజయాలను సమానంగా చూడాలి. అలా చూడకపోతే సుఖం వచ్చినప్పుడు పొంగిపోవడం, దుఃఖం వచ్చినప్పుడు కుంగిపోవడం, లాభం వచ్చినప్పుడు గర్వించడం, నష్టం వచ్చినప్పుడు దీనుడైపోవడం, జయం కలిగినప్పుడు విర్రవీగడం, అపజయం కలిగినప్పుడు నిరాశకు లోను కావడం జరుగుతుంది. కాబట్టి ఏ విషయంలో అయినా సమదృష్టి కలిగి ఉండాలి. సమదృష్టితో చేసే పనుల వల్ల ఎలాంటి దోషాలు మనిషి కంటుకోవు. సుఖదుఖాలు, లాభాలాభాలు, జయాపజయాలు అనేవి చీకటి వెలుగుల వలె వస్తూ ఉంటాయి. అవి మనిషి ఉన్నంతకాలం వస్తాయి. వాటిపై సమదృష్టి ఉంచి సద్భావనతో యుద్ధం చేస్తే ఎటువంటి పాపము రాదని భగవానుడు అర్జునుడికి, మనకందరికీ కూడా ఈ శ్లోకం ద్వారా తెలియచేస్తున్నాడు. హరి ఓం తత్సత్.